నమస్తే దోస్తులు, ఎట్లున్నారండి? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. మన వీడియోస్కి అయితే కొంచెం గ్యాప్ వచ్చింది, కానీ ఏం పర్లేదు. ఇవాళైతే నేను ఒక మంచి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ తోటి మీ ముందుకు వచ్చినా అండి. ఏంటంటే మునక్కాయ పచ్చి చేపల కూర చేసుకోబోతున్నాను. ఈ మునక్కాయ అనేది సర్వరోగ నివారణి అనమాట. చాలా మంచిది హెల్త్కి అయితే. అయితే ఈ మునక్కాయని పచ్చి చేపలతో కూర చేసుకోబోతున్నాను. దాన్ని ఎలా చేస్తానో, దాని ప్రాసెస్ ఏంటో ఒకసారి మీరు కూడా చూసేయండి. అంతకంటే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే వెంటనే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ మునక్కాయ పచ్చి చేపల కూర ఎలా చేస్తానో చూసేద్దామా మరి? చలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కూర చేసేసుకుందాం. దానికోసానికైతే పొయ్యి వెలిగించుకొని ఇలా వెడల్పాటి గిన్నెని తీసుకున్నాను, గ్యాస్ మీద పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కిందండి. ఇందులో కూరకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఇందులో ముందుగాలైతే మనం 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నానండి, ఇవి వేసుకుందాం. ఇందులోనే 4 పచ్చిమిర్చి చీలికలండి, అలాగే 2 రెమ్మల కరివేపాకు, మంచి ఫ్లేవర్ వస్తుంది చేపల కూరకి. వీటన్నింటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నానండి. అలాగే ఫ్రెష్ గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. అల్లం కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఏ కూర చేసినా చికెన్ కానీ మటన్ కానీ ఇలాంటి నాన్ వెజ్ కూరలలో అల్లం పేస్ట్ వచ్చేసి ఎప్పటికప్పుడు నూరుకున్నదే యూజ్ చేస్తానండి. ఫ్రెష్ గా నూరింది బాగుంటది, అది మసాలాలైనా సరే. అల్లం మంచిగా మగ్గిపోయిందండి. ఇందులో నేను మునక్కాయ ముక్కలు వేసుకుంటున్నాను. నేనైతే 4 మునక్కాయలు తీసుకున్నాను. చూడండి, ఇలా బారుగా కట్ చేసిన వేసుకుందామండి. ఒక్కసారి ఆయిల్లో ఈ విధంగా ఈ మునక్కాయలు కలుపుకుందామండి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, నేనైతే మునక్కాయలకి పొట్టు కూడా తీసేయలేదు. ఎందుకంటే ఈ మునక్కాయ పొట్టులో కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. అందుకే పొట్టును కూడా వేస్ట్ చేయదలుచుకోలేదు. నేను పొట్టుతో సహా వేసుకున్నాను. కానీ మనకి తెలియదు కాబట్టి చాలా మంది పొట్టు తీసి పడేస్తుంటారు.
ఈ మునక్కాయలు మగ్గుతుంటాయండి ఆయిల్లో. ఈ లోపు మనం ఏం చేద్దామంటే చింతపులుసు మసాలా రెడీ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఈ విధంగా పులుసు తీసి పెట్టుకున్నానండి. చూడండి, ఇందులోనే ఇప్పుడు మసాలాలు కలుపుకుందామండి. ఈ చింతపండు రసంలో రుచికి సరిపడా కారం వేసుకుందామండి. అలాగే రుచికి సరిపడా ఉప్పండి. చాలకపోతే లాస్ట్ లో చూసి వేసుకోవచ్చు. వేయించి నూరు పెట్టుకున్న జీలకర్ర పొడి కొద్దిగా, వేయించి నూరు పెట్టుకున్న మెంతు పొడి కొద్దిగా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పొడి. ఈ మిశ్రమాన్ని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలండి చింతపండు రసంలో. ఒకసారి ఉప్పు కారం సరిపోయిందేమో చూసుకుందామండి. కొంచెం కారం పట్టిద్దండి. ఓకే, ఇక ఈ పులుసుని మనం కూరలో పోసేసుకోవడమేనండి. ఈ చింతపులుసు కూరలో పోసుకుంటున్నాండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక్కసారి కూరని ఈ విధంగా కలుపుకొని ఇందులో చేప ముక్కలు వేసేసుకుందామండి. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే కేజీ ఉన్న చేప తీసుకున్నాను. ఇది వచ్చేసి బొచ్చ చేప అండి, కేజీ ఉంది. ఈ చేప ముక్కలు వేసేసుకుందాం ఇందులో. ఒక్కసారి ఈ చేప ముక్కల్ని మంచిగా పులుసులో మునిగేలాగా ఈ విధంగా సెట్ చేసుకోవాలండి ముక్కల్ని. ఓకే, ముక్కలు కూడా త్వరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఎందుకంటే కేజీ చేపే కాబట్టి తొందరగా ఉడికిపోయింది. ఇక మనం మూత పెట్టేసుకొని ఒక్క 20 నిమిషాలు ఉడికించుకుందామండి. మనకి ఎంతో గుమగుమలాడే ములక్కాయ చేపల కూర రెడీ అయిపోయిందండి. ఓకేనా? వెయిట్
20 minutes later.
Friends, కూరని 20 నిమిషాల వరకు ఉడికించుకున్నాం కదా, ఒకసారి ఎలా ఉందో చూసేద్దాం. వావ్, బాగుంది చూడకైతే. కూర అయితే చాలా మంచిగా పర్ఫెక్ట్ గా ఉడికిపోయింది. చూడండి, పులుసు కూడా మంచి చిక్కబడింది, మునక్కాయలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. చూడండి, చాలా చక్కగా ఉడికిపోయినాయి. స్మెల్ మాత్రం మామూలుగా లేదు, అద్దరిపోతుంది అనమాట. ఇక ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్ గా కొత్తిమీరని అలా జల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన మునక్కాయ చేపల కూర రెడీ అయిపోయింది.
ఒక్కసారి క్లాత్ తీసుకొని ఈ విధంగా కలుపుకుందాం. గరిటె పెట్టకూడదు కదా చేపల కూరలో. వావ్, లుకింగ్ నైస్ అన్నమాట. చాలా చక్కగా ఉడికిపోయింది, బాగుంది. మూత పెట్టేసుకుందామండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మునక్కాయ చేపల కూర రెడీ అయిపోయింది. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు ఈ విధంగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నచ్చితే, ఓకేనా? ఇక నెక్స్ట్ వచ్చేసి టేస్టింగ్ టైం అనమాట. టేస్ట్ చేయాలి కదా, ఎలా ఉందో ఒకసారి మా మాస్టారు టేస్ట్ చేసి చెప్తారు, మీరు కూడా చూసేయండి, ఓకేనా?
మునక్కాయ పచ్చి చేపల కూర. మీరు మునక్కాయ ఎండు చేపల కూర చూసుంటారు. మునక్కాయ పచ్చి చేపల కూర మనమే చేస్తున్నాం. యాక్చువల్లీ ఇది వేరే తమిళనాడులో చేస్తారు, వేరే స్టేట్లో. మన కాడ తక్కువ. మొత్తాన్ని మనం ఒకసారి కలిపేసుకుందాం. దగ్గరమ్మా పులుసు మనం ఎప్పుడు చేసుకున్న చేపల కూర గ్రేవీ ఉంటుంది. ఈరోజు ములక్కాయతో చేసినాం కాబట్టి కాంబినేషన్ జరంత పులుసే ఉంచమని చెప్పిన. కలుపుతుంటేనే నోరు ఊరుతుంది. ఏ పులుసైనా జోరుగా కలుపుకుంటేనే ఆ మజా అనేది ఆస్వాదించగలం మనం. ఈ విధంగా పులుసు కలిపేసుకొని మంచిగా ఒక పెద్ద ముద్ద చేసుకొని డిఫరెంట్ టేస్ట్ ఉంది. ములక్కాడల సారం అంతా పులుసులోకి వచ్చేసింది. భలే కమ్మగా ఉంది. ముందు చేపల కంటే మెయిన్ ఇంపార్టెంట్ ములక్కాడలు. ములక్కాయలు చాలా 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 ఆరోగ్యానికి చాలా మంచిది. ములక్కాయలు మొత్తం ములక్కాయలే కాదండి, మునగ చెట్టు నుంచి వచ్చే ప్రతిదీ, మునగ ఆకు, మునగ కాండం, మునగ బెరడు, మునగ చెట్టు నుంచి వచ్చే గమ్ము కూడా చాలా ఔషధ ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మీరు మునక్కాయని అసలు మిస్ చేయకండి.
ఇట్లా గుంజుకుంటే రాదు. నోట్లో వేసుకొని కసాపిస్తా నమిలి రసం. ఈ విధంగా తిన్నా మునక్కాయ. నేనైతే ఈ విధంగా తింటా. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అయిపోయింది కంప్లీట్. ఉంటా మరి, బాయ్. ట్రై చేయండి, ఓకేనా? బాయ్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ రోజు నేను చేసినటువంటి ములక్కాయ చేపల పులుసు ఎట్లుంది ఫ్రెండ్స్? వీడియో నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మరొకసారి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్తే.